తెలుగుదేశం జనసేన పార్టీల మైత్రి కేవలం అధికారం చేపట్టడం కోసం మాత్రమే కాదు, సామాన్య ప్రజల కష్టాలను కడతేర్చడానికి, పతనమవుతున్న వ్యవస్థలను నిలబెట్టడానికి, కష్టపడి సాధించే సర్వతోముఖాభివృద్ధి ఫలాలను సమాజంలో వెనుకబడిన నిరుపేద, బడుగు, బలహీన వర్గాలకు అందించడమే ఈ ఇరు పార్టీల లక్ష్యం. రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
మంచి జరగాలని కోరుకునే వ్యక్తిని నేను మన ప్రాంతానికి. మీకేమైనా ఇబ్బంది కలిగితే, మీకు నా అవసరం అనిపిస్తే తప్పకుండా మీరు నాకు ఫోన్ చేయండి, నేను వచ్చి మీకు అండగా నిలబడతానని చెప్పి నేను అప్పుడు కూడా చెప్పాను. నేను ఈరోజు మరి ఇంకోసారి నేను మనస్ఫూర్తిగా మీకు మాట ఇస్తున్నాను. ప్రశాంతమైన ప్రాంతంలో ప్రతి ఒక్కరు అభివృద్ధి చెందాలి, ప్రతి ఒక్కరు వ్యాపారం చేసుకోవాలి. దౌర్జన్యాలు, దాష్టికాలు, బెదిరింపులకి మాత్రం తలొగ్గే ప్రసక్తే లేదు మన తెనాలిలో.
ప్రశాంతమైన తెనాలి ప్రాంతంలో మీ మీద ఎవరైనా దౌర్జన్యాలు, దాష్టికాలు చేస్తే ఒక్క ఫోన్ చేయండి చాలు, మీకు అండగా నిలబడతానని హామీ ఇచ్చారు జనసేన PAC chairman Nadendla Manohar. Tenali bus stand సమీపాన గల వైశ్య విద్యానిధిలో వైశ్య ప్రముఖులతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మనోహర్ని ఆహ్వానించారు కమిటీ సభ్యులు. ఈ సందర్భంగా పలు వ్యాపార సంస్థల్లో వారు ఎదుర్కొంటున్న ఇబ్బందులను ఆయన దృష్టికి తెచ్చారు వైశ్య ప్రముఖులు. ఇందుకు సమాధానంగా మనోహర్ వారికి భరోసా కల్పించే విధంగా హామీ ఇచ్చారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మంచి లా అండ్ ఆర్డర్ వ్యవస్థను తీసుకొస్తామన్నారు. పోలీస్ శాఖ ప్రతి ఒక్కరికి అండగా ఉండే విధంగా ఏర్పాటు చేస్తామన్నారు. గతంలో తాను 10 సంవత్సరాలు పనిచేసినా ఎన్నడూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో వైశ్య విద్యానిధి అధ్యక్షులు పెండాల వెంకట్రావు, ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షులు పెండాల సుబ్బారావు, కొంజేడు గోపి తదితర వైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.
ఈ తెనాలి పట్టణంలో ముఖ్యంగా మనోహర్ గారికి చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇక్కడ తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ అని రెండు వర్గాలుగా చీలిపోయి ఉన్నారు వైఎస్ఎస్ గతంలో కూడా. గత 5 సంవత్సరాల నుంచి కూడా మరి ఎన్నో రకాలుగా బాధలు పడ్డాం మేము. అయితే ఎప్పుడు పిలిచినా ఆలపాటి రాజా గారు మాకు అండదండలతో పిలిస్తే పలికేటట్టుగా ఆయన వచ్చేసేవాడు, చేసేవాడు. మేము ఆయనకి ఎక్కువగా రుణపడి ఉన్నాం. ఎందుకంటే 5 సంవత్సరాలు ఒక రకంగా ఏ ఇబ్బంది వచ్చినా కూడా కాపాడింది ఆయనే మమ్మల్ని. గత 5 సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడ్డాం కాబట్టి ఇప్పుడు మిమ్మల్ని కోరేది అది, మీరు గెలిచిన తర్వాత మా వాళ్ళందరికీ కూడా ఎవరో ఒకరు వస్తాం, ఒకరో ఇద్దరు వస్తాం, ప్రతి వాళ్ళు మీ దగ్గర రాకుండా మేము వాళ్ళ తరపున వస్తాం. వచ్చినప్పుడు మీకు న్యాయమైన కోరిక అయితేనే మీరు మాకు హెల్ప్ చేయాల్సిందిగా కోరుకుంటూ.
మనుషులు ఇక్కడ ఉన్న వ్యవస్థ ఇది మా కమ్యూనిటీ పరమైన వాటిల్లో పెద్దవాళ్ళు అంటే మాకు వేరే ఇంకొక సంస్థలు వేరే ఇంకోటి ఉండవు. మాకున్న వల్ల ఏంటంటే మేమే ఒక కమిటీ వేసుకోవటం, మేము ఒక ఆర్యవైశ్య సంఘం అని, యువజన సంఘం అని, ఇంకో సంఘం అని, ఇట్లా సంఘాలు ఏర్పరచుకొని మాలో మేమే గౌరవించుకుంటూ, ప్లస్ మా కమిటీ తరఫున కొన్ని వందల మంది మెంబర్స్ ఉంటారు కమిటీలో. వాళ్ళందరికీ ఒక లీడర్ని పెట్టుకుని ప్రతి 2 ఏళ్ళకి ఒకసారి మార్చుకుంటూ ఇట్లా ఏదో ముందుకు వెళ్తూ ఉన్నాం. ఇప్పుడు సార్ ఇప్పుడు వీరు కూడా ఇప్పుడు కొత్తగా ఈ కమిటీకి ప్రెసిడెంట్గా కూడా వచ్చారు. అందుకని మేము చెప్పేది ఏంటంటే ఇప్పుడు వారు లేకుండా వారు ఇప్పుడు ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ ఈయన. ఇప్పుడు ఈయనకు ఒక కమిటీ ఉంటుంది, ఒక 25-30 మంది ఉంటుంది. వారి దగ్గర ఒక 500-600 మంది. ఇది ఎలా అంటే ఈ ఆర్యవైశ్య సంఘం అంటే ఒకసారి కొద్దిగా చెప్తే మీకు మా గురించి అర్థమవుతుంది, 2 నిమిషాల్లో ముగిస్తాను. ఈ ఆర్యవైశ్య సంఘం అంటే ఏమవుతుందంటే కింద గ్రామ స్థాయి నుంచి మండలం, మండలం నుంచి తాలూకా, తాలూకా నుంచి జిల్లా, జిల్లా నుంచి రాష్ట్రం వెళ్తుంది. ఇప్పుడు ఈ జిల్లాకి వెంకటరావు తమ్ముడు సుబ్బారావు గారు జిల్లా ప్రెసిడెంట్. ఆ తర్వాత దాని తర్వాత రాష్ట్రానికి వెళ్తారు. అంటే ప్రతి 2 ఇయర్స్కి ఒకసారి జిల్లా చేస్తే టౌన్ చేస్తే కానీ, జిల్లా జిల్లా చేస్తే కానీ రాష్ట్రం, ప్రతి 2 ఇయర్స్కి మళ్ళీ 4 చోట్ల మారుతుంది. అంటే 24 గంటలు అంటే 24 hours 7. అలాంటి ప్రతిరోజు కొంతకాలం పాటు ఈ మనుషులు ఈ కమిటీలో పనిచేస్తూ ఉంటే తప్ప రాష్ట్ర స్థాయి దాకా వెళ్ళదు. అలా ఇప్పుడు వారు ఒక మాట చెప్పారనుకోండి, వారి కింద ఒక 600 మంది ఉంటారు. అందరూ ఒక మాట కట్టుబడి ఒక వ్యవస్థ నడుస్తుంది. అలానే యువజన సంఘం ఉంది, అది యువజన సంఘం ప్రెసిడెంట్ ఆయన.
అలానే ఇప్పుడు ఈ వాసవి సత్రాలకు సంబంధించి ఉంది, ఈ అన్నీ ఈ చూస్తారు. అలా ఇక్కడ ఏమవుతుందంటే ఇక్కడ కనపడే ఈ 20-30 మంది మనుషుల వెనకాలే మా సంస్థలన్నీ ఉన్నాయి, ఈ సంస్థలకి ఏంటంటే ఇన్ జనరల్గా ఈ సంస్థలు నడుపుతున్న వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళని మోటివేట్ చేసి మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. మీరు కూడా ఆ సంస్థలకు ఒకసారి తలోసారి అవకాశం ఇస్తే వాళ్ళ సంస్థ మమ్మల్ని వాళ్ళు పిలుచుకుంటారు. వాళ్ళు పిలుచుకున్నప్పుడు మీరు కూడా చేయండి. కాకపోతే మా వాళ్ళు అందరి తరఫున నేను కోరుకునేది ఏంటంటే అండ మాకు ఫస్ట్ ఒక మాట ఒక కమిట్మెంట్ ఉంటే మేమెంత కమిట్మెంట్గా ఉంటామో మీరు కూడా కాస్త కమిట్మెంట్గా ఉండి అండగా ఉండి మా సంస్థల్ని మమ్మల్ని కాస్త మా వ్యాపార సంస్థల్ని కాపాడతారన్న ఉద్దేశంతో వాళ్ళ తరఫున రిప్రజెంట్గా నేను అడుగుతున్నాను. నమస్కారం.
15 రోజుల క్రితం నేను ఫోన్ చేసి సమస్యలు ఉన్నాయి, కొన్ని ఇబ్బందులు పడుతున్నారు అన్నప్పుడు గోపి గారు నా దృష్టి తీసుకొచ్చారు. తీసుకొస్తే ఆ రోజు కూడా నేను ఫోన్ చేసి చెప్పింది ఏంటంటే, నేను ఎప్పుడు కలగ చేసుకోలేదు, మంచి జరగాలని కోరుకునే వ్యక్తిని నేను మన ప్రాంతానికి. మీకేమైనా ఇబ్బంది కలిగితే, మీకు నా అవసరం అనిపిస్తే తప్పకుండా మీరు నాకు ఫోన్ చేయండి, నేను వచ్చి మీకు అండగా నిలబడతానని చెప్పి నేను అప్పుడు కూడా చెప్పాను. నేను ఈరోజు మరి ఇంకోసారి నేను మనస్ఫూర్తిగా మీకు మాట ఇస్తున్నాను. ప్రశాంతమైన ప్రాంతంలో ప్రతి ఒక్కరు అభివృద్ధి చెందాలి, ప్రతి ఒక్కరు వ్యాపారం చేసుకోవాలి. దౌర్జన్యాలు, దాష్టికాలు, బెదిరింపులకి మాత్రం తలొగ్గే ప్రసక్తే లేదు మన తెనాలిలో. ఒక మంచి లా అండ్ ఆర్డర్ వ్యవస్థ తీసుకురావాలి మనం. పోలీస్ శాఖని ప్రతి ఒక్కరికి అండగా నిలబడే విధంగా చేయాలి. కానీ పోలీస్ శాఖని ఉపయోగించుకుని కావాలని కొన్ని కక్ష సాధింపుల కోసమో, నలుగురిని ఇబ్బంది పెట్టాలనో, కేసులు పెట్టి భయపెట్టించాలనో అటువంటి సంస్కృతి ఎప్పుడూ లేదు మన దగ్గర, ఎప్పుడూ లేదు. ఎప్పటి నుంచో మనం అందరం కూడా కలిసిమెలిసి ఉన్నాం. ఒక మంచి వాతావరణం, తెనాలికి పేరు తీసుకొచ్చిందే మీరందరూ. చిన్న చిన్న కుటుంబాల నుంచి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ ఒక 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 ట్రేడ్ క్యాపిటల్గా మార్చారు మీరు తెనాలిని. కాబట్టి ఆ వాతావరణాన్ని ఇంకా మనం ఇంకా బలపరిచే విధంగా ఉండాలి. కానీ నష్టం జరిగే విధంగానో కొంతమంది ఇబ్బంది పెట్టే విధంగా మాత్రం నేను ఏనాడు కూడా నా 10 సంవత్సరాల్లో ఒక్కరిని కూడా ఆ విధంగా ఇబ్బంది పెట్టలేదు, పెట్టను కూడా. మనస్ఫూర్తిగా నేను మీకు చెప్తున్నాను. నేను మొన్న రాజాగారితో కూర్చున్నప్పుడు కూడా రాజాగారు నా దృష్టికి తీసుకొచ్చారు కొన్ని జరిగిన సంఘటనల గురించి. నేను మీకు మాటిస్తున్నాను, రాజాగారు ఏ విధంగా మీకు అండగా నిలబడ్డారో, ఏ విధంగా మిమ్మల్ని అందరికీ ధైర్యం నింపారో, అటువంటి పొరపాట్లు జరగకుండా మనందరం కలిసికట్టుగా ఏ విషయం పైన సరే, ఇప్పుడు మీరు న్యాయబద్ధంగా అన్నారు, నాకు తెలిసినంతవరకు ఎవరు కూడా నా దగ్గరికి వచ్చి న్యాయ పోరాటంలో భాగంగానే అడిగారు తప్ప అన్యాయంగా అడిగిన సందర్భం లేదు. నేను కూడా ఏనాడు కూడా అటువంటి ప్రోత్సహించను. పొరపాటు మాత్రం ఏమన్నా చేస్తే మాత్రం ఖచ్చితంగా ఖండిస్తాను. ఎందుకంటే వ్యవస్థని మనం కాపాడుకోవాలి. వ్యక్తులుగా మనం వస్తాం, కొన్ని రోజులు ఉంటాం, పదవులు ఉండొచ్చు, పోవచ్చు. కానీ వ్యవస్థని మనం కాపాడినప్పుడు, వ్యవస్థని మనం ఇంకా పటిష్టం చేసినప్పుడు నిజంగా ఆదర్శవంతులు మనకి రోసయ్య గారు చూశారు మీరు అందరూ కూడా. రోసయ్య గారు 10 రూపాయలు ఖర్చు పెట్టాలంటే ప్రభుత్వం నుంచి 10 సార్లు ఆలోచించి ఇది నిజంగా ఉపయోగపడుతుందా లేదా అని ప్రజలకు ఉపయోగపడే విధంగా పరిపాలన అనేది ఆ విధంగా ఉండాలి. అంతేగాని ఏదో హడావుడి చేసి నాలుగు బ్యానర్లు కట్టుకుని శాలువాలు కప్పించుకుంటే మేము మీ ద్వారా మన ప్రాంతానికి మేలు చేసిన వాళ్ళం కాదు. ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి అందించాల్సిన సహకారం కూడా మీకు అందించాలి. గతంలో ఎవరు చేయని విధంగా మీకు గుర్తుందో లేదో పెద్ద ఆయన వెంకటరావు తెలుసు, మీ దగ్గర పనిచేస్తున్న గుమస్తాల కోసం ఆ రోజు పెన్షన్ ఇవ్వాలని చెప్పి నేను చాలా పట్టుదలతోటి పెన్షన్ ఇవ్వలేకపోతే ఆ రోజున తెల్ల రేషన్ కార్డులో వాళ్ళకి 35 కిలోలు బియ్యం ఇచ్చాం అంత్యోదయ పథకం కింద. చాలామందికి దాదాపు 300 మందికి ఎంతో ఆ రోజు పంపిణీ చేశాం. చాలామంది ఈరోజు నేను వార్డులో పర్యటిస్తున్నప్పుడు వాళ్ళు వచ్చి నాకు చెప్తున్నారు, పాపం ఆ రోజు మీరు ఇచ్చారు మాకు, ఈ విధంగా ఆదుకున్నారని. ఎందుకంటే చిన్న చిన్న కుటుంబాలు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ మీరు కార్పొరేట్ సంస్థలాగా మీరు జీతాలు ఇవ్వలేరు. ఉన్నంత వరకు మీరు ఇంకో కుటుంబాన్ని ఆదుకున్నారు. యాక్చువల్గా ఒక షాప్లో మీరు 2-3 ఉద్యోగాలు ఇస్తే అక్కడ ఉన్న పరిస్థితుల్లో మీరు ఆ కుటుంబాన్ని ఆదుకోగలిగారు. అది మనం తెనాలికి అభివృద్ధి తీసుకురావాలి. రోడ్ల విషయం కూడా చెప్తున్నా మీకు, నిస్సిగ్గుగా వాటి గురించి పట్టించుకోకుండా, ప్రజలు పడుతున్న కష్టాల గురించి ప్రాధాన్యత ఇవ్వకుండా వదిలేశారు. బటన్ నొక్కుతున్నాం, బటన్ నొక్కుతున్నాం, బటన్ నొక్కుతున్నాం అని చెప్తున్నారు. ఏ విధంగా సంక్షేమం మనకు ఉపయోగపడిందో మీరే ఆలోచించుకోండి. ఈ నేనే ఓట్లాడడానికి కోసం మాత్రం రాలేదు ఈరోజు. మన నిజంగానే వెంకటరావు గారితో కూర్చుని కొంచెం మాట్లాడి రాబోయే రోజుల్లో ఎటువంటి కార్యక్రమాలు చేద్దాం, ఏ ప్రోగ్రామ్ చేస్తే బాగుంటుంది అని నాకు ఆలపాటి రాజా గారు మొన్న చెప్పారు. వెంకటరావుతో కూర్చుని మీరు మాట్లాడి టౌన్లో చేయాల్సిన ప్రోగ్రామ్స్ గురించి అని. సో ఆ ప్రోగ్రామ్స్ గురించి మాట్లాడదాం, మిమ్మల్ని అందరూ కూడా కలుసుకుందామని వచ్చాను. ఆ ఎన్నికల సందర్భంలో ఒక అభ్యర్థిగా మీ ముందు వచ్చి ఉపన్యాసాలు ఇచ్చి రకరకాల మాటలు చెప్పడం కాదు, నా పనితీరు మీరు చూశారు. ఏ విధంగా నిజాయితీగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తేనే ఒక ప్రాంతాన్ని మనం ఇంకా ముందు తీసుకెళ్ళిన వాళ్ళం అవుతాం. ఒక తరానికి నష్టం జరిగిపోయింది తెనాలికి, అది మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రోజున ఎవరు కూడా మనకి మన బిడ్డలు ఇక్కడ ఉండే పరిస్థితులు లేరు. అందరు ఇతర దేశాలకు వెళ్ళిపోతున్నారు, ఉపాధి అవకాశాలు లేవు, అభివృద్ధి జరగలేదు, రోడ్లు కనీసం గుంతలు పూడ్చలేని పరిస్థితి ఈ రోజున. అంత అధ్వానంగా ఉన్నప్పుడు మీరు వ్యాపారం చేసుకోవడానికి గుంటూరు వెళ్ళాలన్నా, విజయవాడ వెళ్ళాలన్నా, హైదరాబాద్ వెళ్ళాలన్నా ఎంత ఇబ్బంది పడుతున్నామో మీరు అందరు చూశారు. సో ఆ మార్పు తీసుకొద్దాం. దయచేసి మీరు పెద్ద మనసుతోటి మనందరం కలిసికట్టుగా ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా మన తెనాలికి మనం అపూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా మనం కష్టపడి పనిచేద్దాం. మన సంస్కృతిని, మన చరిత్రని, మనలో ఉన్న ఆ భావం ఏ విధంగా ఆదర్శవంతంగా మనం ప్రతి సందర్భంలో ఉంటామో, సేవాభావం ప్రత్యేకంగా మీ కమ్యూనిటీలో ఉన్న సేవాభావం ఇతర కమ్యూనిటీస్లో ఉండదు. కష్టపడి మీరు సంపాదించే జమ చేసే రూపాయి రూపాయి కూడా మీరు చివరికి ఏదో రూపంలో సమాజానికి ఉపయోగపడదామని సేవాభావం, సేవతో చేసే మీ కార్యక్రమాలు అద్భుతమైన కార్యక్రమాలు. వాటన్నింటినీ మీకు అండగా నిలబడతానని, ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. తెనాలి అభివృద్ధి అనేది నంబర్ 1 ప్రయారిటీ, ఎట్టి పరిస్థితుల్లో చేయాలి. తెనాలి నుంచి విజయవాడకి వెళ్ళే 4 లేని రహదారి ఆ రోజు నేను పెదరావూరులో మొదలు పెడితే ఈ రోజు వరకు ఆటంనగర్ దాటలేదు. నేను మీకు మాట ఇస్తున్నా, మొదటి సంవత్సరంలోనే ఆ పనిని ప్రారంభించుకుని ఎట్టి పరిస్థితుల్లో కూడా మంగళగిరి జాతీయ రహదారికి కలిపే విధంగా 4 లేన్ల రహదారి మనం ఇక్కడి నుంచి తీసుకెళ్లే విధంగా తప్పకుండా ఆ ప్రణాళిక సిద్ధం చేసుకుని చేద్దాం. అదేవిధంగా మనం గుంటూరుకి కూడా నారాకోడూరు వరకు మనం ఆ రోడ్డును అభివృద్ధి చేయాలి. పట్టణంలో కూడా రక్షిత మంచినీటి పథకం ఆ రోజు 100 కోట్ల రూపాయలతో తీసుకొచ్చాం. ఈ రోజుకి విజయవాడలోనూ గుంటూరులోనూ లేదు అటువంటి పథకం. గుంటూరులో ఈ రోజుకి మీకు మరి మంచినీటి సౌకర్యం లేదు. మనకేమో ప్రకాశం బ్యారేజ్ నుంచి మనం పైప్ లైన్ వేసుకుని తీసుకొచ్చుకుని అన్ని వార్డులకి అన్ని గ్రామాలకి మనం ఈ రోజున అటువంటి కార్యక్రమం చేసాం. ఎందుకంటే మనకి ఆరోగ్య సమస్యలు ఉండకూడదు, భవిష్యత్తులో మన బిడ్డలకి మంచి పరిస్థితులు ఉండాలనే ఆలోచనతో తీసుకొచ్చాం. సో మీరందరూ దయచేసి సహకరించండి. రాబోయే రోజుల్లో నేను వస్తాను మళ్ళీ ప్రతి షాప్ ముందు ప్రతి ఇంటి ముందు వచ్చి అందరినీ కలిసి నేను వేసే ప్రతి అడుగులో కూడా మీరు కూడా వేయాలని రాష్ట్ర భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పొత్తు పెట్టుకున్నాం. అది కూడా చెప్తున్నా మీకు. అనేక అవమానాలు పవన్ కళ్యాణ్ గారు ఎదుర్కోవాల్సి వచ్చింది. పార్టీ పరంగా కూడా చాలా ఇబ్బంది పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే ఈ రాష్ట్రానికి అభివృద్ధి చేయగలుగుతాం, రాష్ట్రానికి మంచి ఆలోచనతోటి పరిపాలించాలన్నప్పుడు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిస్తేనే ఆ భరోసా ఇవ్వగలుగుతాం అనే నమ్మకంతో ఈ పొత్తులో భాగంగా మేము ముందుకొచ్చాం. కాబట్టి గతంలో జరిగిన కార్యక్రమాలు ఇంకా అద్భుతంగా మనం చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. వాటిని మీరందరూ కూడా సహకరిస్తారని మీ పెద్ద మనసుతో మీకున్న పరిచయాలు, మీకున్న మిత్రులు కానివ్వండి, కుటుంబ సభ్యులు కానీ అందరికీ కూడా మన కలయిక ద్వారా, ఈ కలయిక ద్వారా తెలుగుదేశం పార్టీ ఎంత అవసరమో జనసేన పార్టీ కూడా అంతే అవసరం. ఇరు పార్టీల నాయకులు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా స్వార్థం లేకుండా చేసిన ప్రయాణం ఇది. కేవలం రాష్ట్ర అభివృద్ధి కోసం, ఒక భావితరాల కోసం ఉపయోగపడాలనే ఆలోచనతోటి తీసుకున్న నిర్ణయం. కాబట్టి దయచేసి మీరు కూడా అర్థం చేసుకొని ఈ పొత్తు యొక్క విలువ అది వ్యక్తిగతంగా ఎవరికి ఉపయోగపడదు, రాష్ట్రం కోసం, మన అభివృద్ధి కోసం, మన భవిష్యత్తు కోసం. అందుకనే మీ ముందు ఈరోజు వచ్చి నేను నిలబడ్డాను. మీరందరూ ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా మనం కలిసి పనిచేసుకుందామని నాకు ఈ అవకాశం కల్పించినందుకు పెద్దలు వెంకట్రావు గారికి, మీ కమిటీ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా నేను మరొక్కసారి మీకు మాటిస్తున్నాను. పొరపాటు జరగకుండా నేను పరిపాలన చేస్తాను, మీ అందరికీ అండగా నిలబడతాను, భరోసా లేకుండా ఖచ్చితంగా మీకు ఆ భరోసా ఇస్తున్నాను. ఎవరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉండకూడదు, లా అండ్ ఆర్డర్ ఉండాలి. ఇక్కడ మంచి పరిపాలన తీసుకొద్దాం, మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకుందాం. Thank you so much.